ఈ మధ్యకాలంలో సరైన సక్సెస్ లేక ఇబ్బంది పడుతున్న టాలీవుడ్ కి హిట్ 3 చిత్రం ద్వారా థియేటర్స్ మళ్లీ కలకల్లాడుతున్నాయి. ఇదే ఫ్లోని రాబోయే సినిమాలు కూడా కొనసాగిస్తే బాగుండు అని వైఎస్ కోరుకుంటున్నారు. ఈ నెలలో పెద్ద హీరోల సినిమాలు విడుదలవ్వడం అనుమానమే, కానీ కొన్ని నోటెడ్ సినిమాలు మాత్రం విడుదలవుతున్నాయి. మే 9న శ్రీ విష్ణు హీరోగా నటించిన సింగిల్, samantha నిర్మాతగా వ్యవహరించిన శుభం చిత్రాలు విడుదల కాబోతున్నాయి. ఈ రెండు చిత్రాలకు మంచి పాజిటివ్ బజ్ ఉంది. కొత్త వాళ్లతో తీసినప్పటికీ కూడా ఆసక్తికరమైన ట్రైలర్తో శుభం చిత్రం మార్కెట్లో మంచి బజ్ను క్రియేట్ చేసుకుంది. ఇక శ్రీ విష్ణు సింగిల్ చిత్రానికి యూత్ ఆడియన్స్ లో మంచి క్రేజ్ ఏర్పడింది. ఈ రెండు చిత్రాలు ఒకే రోజు విడుదల కాబోతుండటంతో మేకర్స్ ప్రమోషన్స్ లో ఫుల్ బిజీగా ఉన్నారు. ఇకపోతే సింగిల్ చిత్రంలో సెకండ్ హీరోగా నటించిన ప్రముఖ కమెడియన్ వెన్నెల కిషోర్ శుభం చిత్ర నిర్మాత సమంతతో చేసిన ఒక ఫన్నీ లైవ్ వీడియో చాట్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. ఈ లైవ్ చాట్ లో samantha తన శుభం చిత్రానికి సంబంధించిన ప్రమోషన్స్ ని చేసుకుంది. కానీ వెన్నెల కిషోర్ తన సింగిల్ చిత్రానికి సంబంధించిన విశేషాలను చెప్తుంటే మాత్రం ఆమె మాట్లాడనివ్వకుండా నాన్ స్టాప్ గా తన సినిమా గురించే చెప్పుకుంది. తన సినిమా గురించి చెప్పే ప్రయత్నంలో వెన్నెల కిషోర్ పడిన ఇబ్బంది నెటిజన్స్ కి నవ్వు రప్పించింది. సోషల్ మీడియాలో వైరల్ గా మారిన ఈ వీడియోని మీరు కూడా చూసేయండి.
నాది ఫస్ట్ ప్రొడక్షన్ చాలా బాగా వచ్చింది.
అవునవునవును.
ఖచ్చితంగా వాళ్ళు రావాలి. యాక్చువల్లీ నువ్వు కూడా వస్తున్నావు కదా, రెడీ అయిపోయి వస్తున్నావు కదా అది.
అవును, అంటే సింగిల్ మూవీ నాది, సింగిల్ movie actually.
And Kishore, I'm so happy. అది ఎంత బాగా వచ్చింది తెలుసా శుభం?
అవునవును, తెలుస్తుంది.
అంటే కామెడీ చాలా బాగా వచ్చింది. I think you'll be so proud of me.
Actually same day రోజు Comedy single.
I was waiting. సరే, తర్వాత afterwards just make sure you review, okay, and post about Shubham on all of your social media handles. It will really be really nice for the entire team. అందరూ newcomers కదా.
Yeah, but అంటే సేమ్ డే రోజు సింగిల్
Then anyways, I'm really in a rush now.
కాదు కాదు, నా మూవీ Single Movie release అవుతుంది.
అని వస్తున్నావా ఏంటి? లేట్ ఏంటి? కరెక్ట్ టైంకి వస్తావు కదా.
Single Movie నాది, నేను చేసిన Single Movie release అవుతుంది same day.
Okay, see you then.
ఇకపోతే సమంతకి ఇండస్ట్రీలో అత్యంత ఆప్తులుగా ఉండే అతి తక్కువ మంది సెలబ్రిటీలలో ఒకరు వెన్నెల కిషోర్. ఎన్నో సందర్భాల్లో ఆమె ఈ విషయాన్ని చెప్పుకొచ్చింది. ఇన్స్టాగ్రామ్ లో కూడా వీళ్ల మధ్య ఉన్న రిలేషన్ ని చూసి మురిసిపోతుంటారు నెటిజన్స్. వీళ్ళిద్దరూ కలిసి ఇప్పటి వరకు ఎన్నో సినిమాలు నటించారు. ప్రస్తుతం samantha ప్రధాన పాత్ర పోషిస్తూ నిర్మాతగా వ్యవహరిస్తున్న మా ఇంటి బంగారం చిత్రంలో కూడా వెన్నెల కిషోర్ ప్రధాన పాత్ర పోషించాడు. ఏడాదిలోనే ఈ చిత్రం విడుదల కాబోతోంది. మరోపక్క ఇండస్ట్రీ వర్గాల్లో మే 9న విడుదలవబోతున్న ఈ రెండు సినిమాలపై మంచి పాజిటివ్ బజ్ ఉంది.